చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఈ న్యూబులైజర్ బాగా యూజ్ అవుతుంది. రీతు చిన్నప్పుడే మేము ఇది తీసుకున్నాము. పిల్లలకి జలుబు చేసినప్పుడల్లా హాస్పిటల్కి వెళ్ళి ఆవిరి పట్టించుకురావాలంటే అవ్వదు కదా. మరీ తుమ్మినా దగ్గినా ఇది పెట్టను గానీ బాగా జలుబు ఎక్కువైపోతది కదా, అలాంటప్పుడు ఇది యూజ్ చేస్తూ ఉంటాను. ప్లగ్ పెట్టేసుకుని ఒక వైర్ లాంటిది ఇస్తారనమాట. దాన్ని మనం ఆ మిషన్ కి అటాచ్ చేసేసుకోవడమే. వైర్ కి అటాచ్ చేసి ఒక చిన్న కప్ లాంటిది ఉంటది. అందులో లిక్విడ్ మెడిసిన్ వేసేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఆ క్లోజింగ్ క్యాప్ కి మనకి నోస్ మాస్క్ అటాచ్ చేసి ఉంటది. దాన్ని ఇంకా పిల్లలకి పెట్టేసుకోవడమే. ఈ మాస్క్ కి ఇచ్చారు కదా థ్రెడ్స్, వీటిని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పిల్లలకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఈ బటన్ నొక్కితే మనకి మిషన్ ఆన్ అయిపోతది. మరి మనకి హాస్పిటల్స్ లో వచ్చే అంత ఎక్కువ పొగ అయితే రాదు, ఎందుకంటే అవి పెద్ద పెద్ద మిషన్స్. ఇది చిన్నది కాబట్టి పిల్లలకి సరిపడా వస్తుంది. పిల్లలకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటది. అండ్ పిల్లల హెల్త్ గురించి కూడా చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు. పిల్లలకి అయితే ఫీవర్ తగ్గిపోయిందండి. జాషుకి జలుబు ఉంది, ఇంకా అది కూడా తగ్గిపోతే ఇంక ఓకే సెట్ అయినట్టే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.